రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు మొట్టమొదటిసారి ఆమె ఇన్ఛార్జ్ అయిన తర్వాత జిల్లాకు వస్తుంది, జిల్లాకు కానీ పార్లమెంటుకు కానీ. అదేవిధంగా Peddapalli parliament incharge AIC secretary, Adilabad parliament incharge Vishwanath గారు, All India Youth Congress committee అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాస్ గారు, వారితో పాటు పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఇండస్ట్రీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఈ పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళందరూ రేపు వస్తున్నారు. మొన్న పోయిన వారం 3 మండలాల మీటింగ్లు పెట్టడం జరిగింది. దండపల్లి, లక్షపేట మండలం మున్సిపాలిటీ కలిపి, అదేవిధంగా హాజీపూర్. ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే అవి మండల మీటింగ్ లెక్కలేవు, నియోజకవర్గ మీటింగ్ అయినా పర్లేదు, లేకపోతే పెద్ద పెద్ద నాయకులు అయితే పబ్లిక్ మీటింగ్ లెక్కనే ఉన్నాయి. వాళ్ళు ముగ్గురు ఒకరికొకరు పోటీ పడి పెట్టిర్రు. లాస్ట్ హాజీపూర్లో అడ్వాంటేజ్ సాయంత్రం చల్లగా ఉండే దాదాపు 7-8 వేల మంది, ఆ ఉన్న 27,000 ఓట్లలో 7-8 వేల మంది వచ్చారు. వాళ్ళందరూ సిన్సియర్గా ఇలా వాళ్ళందరి దగ్గర పని చేస్తే వాళ్ళకి మన ఓట్లు వస్తాయో లేవో నాకు తెలియదు, ఆడ టీఆర్ఎస్కో బీజేపీకో. ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచిర్యాల పట్టణాధ్యక్షుడు, Mancherial municipal chairman, vice chairman, block vice president, block president కూడా ఇక్కడ ఉన్నారు. అందరూ కలిసి సరే వాళ్ళకన్నా గట్టిగా పెడతాం మేము అంటే నేను చెప్పిన వాళ్ళు 27,000 ఓట్లు మీరు 10 లక్షల ఓట్లు మరి చూసుకోండి అని చెప్తే దాంతో అట్లా అదే లెవెల్లో చేస్తామని చెప్పి మంచిర్యాలలో చెప్పారు. లాస్ట్కి నస్పూర్ వాళ్ళు కూడా ఇప్పటివరకు ఏ కార్యక్రమం తీసుకున్నా వాళ్ళు ముందుండి చేసారు. వాళ్ళు కూడా మేము పెడతాం మాది కావాలని చెప్పని వాళ్ళు తీసుకున్నారు. అక్కడ చైర్మన్ ఏమో ఈ ఇద్దరు చైర్మన్లకు ఒక పోలిక ఉన్నది. అక్కడ ఈ చైర్మన్ 27 సంవత్సరాలు, ఇక్కడ చైర్మన్ ఏమో 72 సంవత్సరాలు. ఇక్కడ మా ఫైర్ బ్రాండ్ పట్టణాధ్యక్షుడు ఉన్నాడు సుధాకర్ గారు, వాళ్ళ భార్య కూడా కౌన్సిలర్. వీళ్ళిద్దరు నాయకత్వం ఆడబెడతాను. ఇక్కడ ఇంకో వైస్ చైర్మన్ కూడా సల్లం మహేష్, వాళ్ళ అమ్మ కూడా కౌన్సిలర్. వీళ్ళందరికీ ఇప్పుడు రేపు వీళ్ళందరూ యువకులే, వాళ్ళ ముందు అంటే ఫ్యూచర్ రాజకీయాల భవిష్యత్తు చూసుకొని వాళ్ళు ఏదైతే చేసిండ్రో వాళ్ళందరూ సక్సెస్ అవుతారని నమ్మకం నాకు ఉన్నది. ఇప్పటివరకు ఏ మీటింగ్ తీసుకున్నా ఫెయిల్ కాలేదు. దాదాపు 20 నుంచి 25 వేల పైన నస్పూర్లో, ఇక్కడ కూడా అదే సంఖ్యలో వచ్చి 2 మీటింగులు విజయవంతం చేస్తారని నమ్మకం నాకు ఉన్నది. ప్రత్యేకంగా ఇప్పటి వరకు మంచిర్యాల కానీ నస్పూర్ ఈ పట్టణం నుంచి గడిచిన 5-6 సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అక్కడికి సంబంధించిన నస్పూర్ కానీ మంచిర్యాల కానీ ప్రత్యేకంగా అక్కల చెల్లెలు, అన్నల తమ్ములు, వీళ్ళను వాళ్ళందరూ ఉత్సాహంతో ప్రతి మీటింగ్ను అంటే అనూహ్యంగా కూడా అంటే అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్ సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాల నియోజకవర్గానికి ఒక స్థానం కల్పించింది. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకున్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మామూలు కార్యకర్తలు కాదు, సైనికుల కన్నా ఎక్కువనే. సో వాళ్ళు సైనికులు తుపాకులు ఉంటే మా వాళ్ళ దగ్గర తుపాకులు ఉండేవి, వాళ్ళకన్నా ఎక్కువ గట్టిగా పనిచేస్తాను. ఖచ్చితంగా రేపటి మీటింగ్ కూడా నాకు తెలిసి ప్రజలు తప్పకుండా సహకరిస్తారు. వాళ్ళు చూసిండ్రు, ఓడిపోయినప్పుడు ఏం చేసినాం, గెలిచిన తర్వాత గడిచిన 3.5 నెలల నుంచి ఏం చేసినాం అనేది ప్రజలకు స్పష్టంగా కనబడుతుంది. ఎన్నికల కన్నా ముందు ఏమైతే హామీలు చెప్పినామో ఆ హామీలు ప్రభుత్వపరంగా కొన్ని చేస్తే, నేనైతే ఎన్నికల సందర్భంలో మాటలు ఇచ్చిన మంచినీళ్ళ విషయం కానివ్వండి, సాగునీళ్ళ విషయం కానివ్వండి, మిగతా రోడ్ల విషయం కానివ్వండి, అవన్నీ కనబడుతున్నాయి, ఇక్కడ స్పష్టంగా కనబడుతున్నాయి, పనిచేస్తున్నాం. మంచినీళ్ళు 20 సంవత్సరాల సమస్యకు సరే టోటల్ మొత్తం పరిష్కారమైందని చెప్పగానే 90% పరిష్కారం చేసి అలా రోజు పొద్దున గంట సాయంత్రం గంట నీళ్ళు ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. ఇది గడిచిన 15 సంవత్సరాలు చేయలేకపోయిన పని మేము చేసినాం. ప్లస్ ఆ నీళ్ళు కూడా స్వచ్ఛమైన నీళ్ళు, పోర్టేబుల్ వాటర్. మంచిర్యాల నియోజకవర్గ మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణం అక్కల చెల్లెలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. రేపటి మీటింగ్ సరే మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గరికి మాట్లాడతారు. అయినా ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను. మిగిలింది ఇక టీఆర్ఎస్లో పక్క, బీజేపీలో పక్క, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలుస్తలేదు, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలుస్తలేదు. ఇవాళ టీఆర్ఎస్ వాళ్లకు సరే రాష్ట్రంలో మాట్లాడే హక్కు లేదు. ప్రత్యేకంగా మంచిర్యాల నియోజకవర్గం కానీ చెన్నూరు నియోజకవర్గం కానీ ఇక్కడున్న నాయకులకైతే అసలు మాట్లాడే హక్కు అసలు లేదు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు, కాళేశ్వరం ద్వారా వరదలు వచ్చినప్పుడు 3 సంవత్సరాలు అంటే 3 సంవత్సరాలు వరదలు వచ్చినాయి. 2021, 22 అయితే భయానకమైన వరదలు వచ్చినాయి. కరోనా అప్పుడు కానీ వరదలప్పుడు కానీ టీఆర్ఎస్ వాళ్ళు గేట్లకు తాళాలు వేసుకుని బంగ్లా మీద పండుకున్నారు. కాంగ్రెస్ వాళ్ళు రోడ్ల మీద పడి ప్రజలకు వాళ్ళ అవసరాలను బట్టి మా చేతనైన రీతిలో చేయడం జరిగింది. దానికి స్పందించే ఎన్నికల ఫలితాలు ఇచ్చిండ్రు. ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళు కాళేశ్వరం గురించి, కాళేశ్వరం ద్వారా మంచిర్యాల నియోజకవర్గానికి ఏమొచ్చింది, చెన్నూరు నియోజకవర్గానికి చెప్పాలని. మంచిర్యాల నియోజకవర్గానికి ముంపు అనేది శాశ్వతం చేసిపోయింది. వాళ్ళు ఎల్లంపల్లి ద్వారానేమో 12 గ్రామాలు మన హాజీపూర్ ఒక 3-4 గ్రామాలు లక్షపేట పోయినాయి. కాళేశ్వరం ద్వారా ఏంటంటే పర్మనెంట్గా మంచిర్యాల వర్షాకాలం వస్తే ఇక రోజు చూసుడే, నీళ్ళు మాకు బేస్మెంట్ దాకా వస్తాయా లేకపోతే గ్రౌండ్ ఫ్లోర్కి వస్తాయా ఫస్ట్ ఫ్లోర్కి వస్తాయా అనే పరిస్థితి చేసి పెట్టిపోయినారు. మంచిర్యాల పట్టణం మునుగుడు, చెన్నూరులేమో జైపూర్ కాడ మొదలు పెడితే లాస్ట్ జైపూర్, చెన్నూరు, భీమారం, కోటపల్లి దాకా దాదాపు నాకు తెలిసి ఒక 8 నుంచి 9 వేల ఎకరాలు ఇక పర్మనెంట్ పంట నష్టమైంది. అదేవిధంగా లక్ష్మీపేట మంచిర్యాల నియోజకవర్గంలో కూడా దండేపల్లి మండలంలో దాదాపు ఒక 2,500 ఎకరాలు, ఇది కూడా పర్మనెంట్ పంట నష్టం. ఇది తప్ప మా కాళేశ్వరం ద్వారా మిగిలింది ఏం లేదు. మునిగిపోయినప్పుడు వరద నష్టం సరే ఆ 10,000తో ఏం కాదు, కానీ ఆ 10,000 వాళ్ళకు మంతిని గుర్తుకొచ్చింది, కొత్తగూడెం గుర్తుకొచ్చింది, ఇంకేదో భద్రాచలం గుర్తుకొచ్చింది, మంచిర్యాల గుర్తుకురావడం. అంటే మంచిర్యాల ఎమ్మెల్యేలు ఉన్నట్ట లేనట్టు, మంచిర్యాల కానీ చెన్నూరు ఎమ్మెల్యేలు అంటే కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వాళ్ళ దృష్టిలో కూడా వీళ్ళు ఎమ్మెల్యేలు కాదు, బయట గేట్ బయట చేతులు పట్టుకొని నిలబడి అటెండర్ల కన్నా అధ్వానంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమి ఇయ్యలే. ఇప్పుడు మళ్ళీ తగుదునమా అని మళ్ళీ వస్తాను ఇప్పుడు ఎన్నికల కోసం. ఇవాళ గుండె మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలుగుతాను నేను. మంచిర్యాల ప్రజలు కూడా ధైర్యంగా, మా కార్యకర్తలకు అందరూ ధైర్యంగా చెప్పచ్చు. ఎందుకంటే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఎన్నికలు జరిగిన తర్వాత 2 రోజుల లోపలనే మూడో దినం నుంచి ఏదైతే గడిచిన 9.5 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ నాయకులు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ ప్రభుత్వం, రైస్ మిల్లర్లు, వ్యాపారులు అందరు కలిసి రైతులను అయితే ఏదైతే దోచిండ్రో దాదాపు ఒక క్వింటల్కు 10 నుంచి 12 కిలోలు, అంటే ఒక ఎకరానికి 5,100 నుంచి 5,500 వరకు దోసిండ్రు. అటువంటి దోపిడీని మొదటిసారి ఎన్నికలు అయిపోయినాక 3 రోజుల లోపల మంచిర్యాలని ఆ దోపిడీకి పులి స్టాప్ పెట్టి రైతుల దగ్గర నుంచి ఒక గింజ ఎక్స్ట్రా జోకూడా చేసి అప్పుడు చేసినాం. ఆ ఎన్నికలు చేసిన తర్వాత అప్పుడే చెప్పిన నెక్స్ట్ ఐకేపీకి ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే పందాన్ని అవలంబించి ఈరోజు రాష్ట్రం మొత్తాన్ని చెప్పడం జరిగింది. ఎక్కడ కూడా గింజ ఎక్స్ట్రా జోకద్దని, ఒక ఎక్కువ జోకద్దని, ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఈ నియోజకవర్గంలో 100కి 100% ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాం. ఐకేపీ వాళ్ళకి ఇచ్చే ఉద్దేశం ఏంటంటే మహిళలు ఉంటే ఈ అవకతవకలు జరిగాయని ఒకటి. రెండోది, ఆ మహిళా గ్రూపులను ఈ దేశంలో మొదలుపెట్టిందే కాంగ్రెస్ పార్టీ. పివి నరసింహ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ ఉంది. దాంతోపాటు మహిళలకు చేస్తే ఎప్పుడు కూడా కుటుంబాన్ని కాపాడుకుంటారు వాళ్ళు. భర్తను పిల్లలను రెండు కళ్ళతో చూసుకుంటారు, కుటుంబాన్ని జాగ్రత్తగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఏ స్కీమ్ మొదలుపెట్టినా కూడా అదే విధంగా చేయడం జరిగింది. మహిళల పేరు మీద తీసుకోవడం జరిగింది. ఇవాళ వచ్చి వీళ్ళు వచ్చి కరువు గురించి మాట్లాడుతున్నారు.
కరువు గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి లేదు. కాళేశ్వరం కట్టింది ఎవరు, కూలిపోయింది ఎవరిది, వాళ్ళది కాదా? రెండోది, ఒక్కసారి వాళ్ళు లెక్కలు చెక్ చేసుకోమని చెప్పండి. ఆగస్టు 12 తర్వాత ఈ రాష్ట్రంలో వర్షాలు పడలే. వర్షాకాలం సెప్టెంబర్ 30 తోటి అయిపోతుంది. అక్టోబర్ మొదటి నుంచి చలికాలం మొదలవుతుంది. మనలో చలికాలం వానాకాలం కూడా తెలియదు, ఎందుకంటే వానాకాలం కరువు వస్తే తెలియదు వాళ్ళకు. నవంబర్ 30 నాడు ఎన్నికలు అయితే డిసెంబర్ 3 నాడు కౌంటింగ్ అయింది. డిసెంబర్ నిండు చలికాలం. చలికాలంలో వాళ్ళకి వచ్చిన కరువు వాళ్ళు చేసి పెడితే మా మీద వేసి కరువు అప్పుడైతే ఇప్పుడంటే మేము అటు పంటలు కొట్టినామట. ఈ రకంగా మాట్లాడుతున్నారు. మళ్ళీ అంటే ప్రజల దగ్గరికి ఏదో ఎలక్షన్ ఎన్నికలకు పోతే ఎట్లా పోవాలని అర్థం కాక, ఏం చేయాలని అర్థం కాక ఏదో ఎండిపోయిన నాలుగు వరి వరి తీసుకొని అవి పట్టుకొని పోయి చూపించుకుంటూ తిరుగుతాను. ఇవాళ వాళ్ళకు రైతుల గురించి మాట్లాడే హక్కు అసలే లేదు. రైతులే చెప్తారు వాళ్ళకి జవాబు. రెండోది, మరి ఈ జోకింద ఏదైతే ఈ గడిచిన 9 ఒక మన నియోజకవర్గం మంచిర్యాల నియోజకవర్గంలో 9.5 సంవత్సరాల్లో దాదాపు ఒక 270 నుంచి 300 కోట్ల కుంభకోణం జరిగింది. సరే, ఇప్పుడు యాక్చువల్గా అన్నీ తెలుసు నాకు, ఎన్నికలప్పుడే ఎన్నికల తర్వాత మొదలు పెడదాం అనుకున్నా, కానీ ఎన్నికల తర్వాత మొదలు మొదలు ఇదెందుకని పని చేసుకుంటూ పోదామని చెప్పి పని చేసుకుంటూ వస్తున్నాం. ఎన్నికలలో ప్రజలకు ఇచ్చిన మాటల కోసం పని చేసుకుంటూ వచ్చినాం. చేసుకుంటూ వస్తే ఇవాళ వాళ్ళు మాట్లాడతాం. దానికన్నా ముందు ఒక నియోజకవర్గం గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడతా. ఈ రాష్ట్రంలో 93 నియోజకవర్గాలలో వ్యవసాయం నడుస్తుంది, వ్యవసాయం జరుగుతుంది. 93 నియోజకవర్గాలు ఇలా గుండె మీద చేసుకుని ధైర్యంగా చెప్పగలుగుతా, ఆ గూడెం సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో 93లో మనది ఒకటే నియోజకవర్గం 100కి 100% పంటలు పండినాయి. 100కి 100%, 110% పంటలు పండినాయి. ఈ 15 సంవత్సరాల్లో హాజీపూర్ మండలానికి నీళ్లు చూడలేరు. అటువంటి ఈ కరువులో కూడా హాజీపూర్ మండలానికి నీళ్ళు ఇచ్చింది, పండినాయి. ఈ జోకుట్లు గిట్ల బంద్ చేసినాం. రైతులకు నీళ్ళు కావాలి, నీళ్ళు ఇచ్చినాం. ఏదైతే మోసం జరుగుతుందో అది ఆపినాం. రైతులకు సంబంధించిన చేసినాం. ఇక రైతు బంధు గురించి మాట్లాడతాను. రైతు బంధు గురించి మాట్లాడే అర్హత ఆగలకెక్కడున్నది. రైతు బంధు ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి వాళ్ళే ఎలక్షన్ కమిషన్ ఒక వంతు లెటర్ పెట్టించి దానికి క్లారిఫికేషన్ హరీష్ రావు ఇచ్చి అది ఇచ్చి ఎలక్షన్ కమిషన్ వాళ్ళే చెప్పించి మీరు బంద్ చేయండి అంటే తెలంగాణలో సామెత ఉంది, నువ్వు ఇచ్చినట్టు చేయి నేను కొట్టినట్టు చేస్తా అన్నట్టు చేసి అది బంద్ చేసేసి 7,500 రూపాయలు నవంబర్ 27, 28 తారీఖులో కావాలంటే ఫైనాన్షియల్ స్టేట్మెంట్ కూడా తీసిస్తాను. రైతు బంధుకి ఇచ్చే పైసలు కాంట్రాక్టర్లకు ఇచ్చిన, ఇక్కడ కూడా వచ్చినాయి, ఇక్కడ కూడా ఒకరిద్దరు కాంట్రాక్టర్లకు వచ్చిన పైసలు. ఆ తర్వాత వాళ్ళు ఎవరికి ఇచ్చిండ్రు, ఎన్ని డ్రా చేసిండ్రు, ఏమైనా నాకు అన్నీ తెలుసు డీటెయిల్స్. 27, 28 కోట్ల రూపాయలు ఇక్కడికి వచ్చినాయి.
ఇచ్చి వాళ్ళ టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పైసలు ఇప్పించారు. ఇక ఆ పాత అప్పులకు దానికి దీనికి భూములు గీములు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు, ఏం నడుస్తుంది కదా దాని గురించి ఎందుకని రైతు బంధు గురించి వాళ్ళు మాట్లాడతారు. ఇవాళ కూడా మీరు వాళ్ళు అందరినీ ఇలా మాట్లాడుతున్నారు. ఆర్థిక శాఖ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడతారు, ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు. వాళ్ళని ఒక్కనే అడుగుతా, రమ్మని చెప్పని చర్చకు సిద్ధం. 3 తారీఖు నాడు కౌంటింగ్ అయింది, 7 తారీఖు నాడు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేసింది, 9 తారీఖు నాడు ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేసిండ్రు. ఆ దినం మీరు అప్పచెప్పిన ఫైనాన్స్ ఏంటిది? 28 నాడు నవంబర్ 27 ఎన్ని పేమెంట్లు చేసిండ్రు? మాకు అప్పచెప్పిన నాడు ఆర్థిక వ్యవస్థ ఏమున్నది ఆడ? కరెక్ట్ నెల లోపల ఉప ముఖ్యమంత్రి ఆర్థిక మంత్రి భట్టి గారు పాపం ఆయనకు లాస్ట్కి 64 సంవత్సరాలు షుగర్ రాలే కానీ 4 నెలలతోటి నిన్న చెప్తాడు ఆయన, HbA1c 7 వచ్చిందంటే అంటే నీకు కూడా వచ్చింది షుగర్ అని చెప్పి, అంటే ఆ పరిస్థితి, అంటే ఆ రకంగా ప్రెషర్ పెట్టి తీసుకొచ్చిన వాళ్ళకు ఆ రకంగా ఇప్ప చెప్పైనా కూడా ఇవాళ రైతు బంధు కూడా వాళ్ళు ఇచ్చేది అది నవంబర్లో ఇవ్వాలి, ఎగ్గొట్టిపోతే మేము ఇచ్చినాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి 5 ఎకరాల వరకు అందరికీ ఇచ్చినాం. 92% మంది రైతులకు ఇచ్చినాం. 64,75,000 మంది రైతులకు ఇవ్వడం జరిగింది. ఇంకొక 8% ఉన్నది. సరే, ఈ లోపల ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత చేస్తాము. దానికి రైతు బంధు ఇవ్వలేదు, మనం అనేది బోనస్ ఇవ్వలేదు, లేకపోతే కౌలుదారులకు ఇవ్వలేదు, రుణమాఫీ చేయలేదని మాట్లాడుతున్నారు. వాళ్ళందరూ ఒక్కసారి వాళ్ళు మా దిక్కు ఇట్లా ఒక ఏళ్ళు చూపించే ముందు వాళ్ళ దిక్కు 4 ఏళ్ళు చూపించే గుర్తుపెట్టుకోమని చెప్పండి. వాళ్ళు 2014 ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రు, 2018 ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టిండ్రు, ఎన్ని రోజులకు చేసిండ్రు? 4 ఏళ్ళకి కదా వాళ్ళకి గుర్తుకొచ్చింది. ఎన్నికలు వస్తున్న దగ్గరకు వస్తే 4 ఏళ్ళకి గుర్తుకొచ్చింది. మేము అట్లాగా చేసిన మేనిఫెస్టో పెట్టినా చేసుకుంటూ వచ్చినాం. మా మేనిఫెస్టో ఒకసారి మీరు ఏదైతే గ్యారంటీ ఇచ్చినా స్పష్టంగా చదవండి, అందులో ఏముందో. రైతులకు సంబంధించి చాలా కష్టంగా ఉన్నది ఏముంది? పట్టేదారికి ఇస్తాం, కౌలుదారికి ఇస్తాం, ఎన్నికల స్టాండ్ వాళ్ళు నమ్మే పరిస్థితి లేదు ప్రజలు. ఇవాళ ఆ దినం మమ్మల్ని ఎగతాళి చేసిన వాళ్ళు. ఇప్పుడు ఆయన చాలా పెద్ద మేధావి కేసీఆర్ గారు. ఆయన ఏమనుకున్నా అంటే ఎవరు మాట్లాడరు, నాకు ఎదురుగా మాట్లాడరు, ఎవరు చెప్పరు కాబట్టి నేను ఏం చెప్తే అదే అనుకున్నాను. వాళ్ళకు ప్రజల మీద ప్రేమ లేదు. ప్రజలకు వాళ్ళ దృష్టిలో ఏంటంటే ప్రజలు ఎప్పుడు కూడా ఇట్లా చేతులు పట్టుకుని అడుక్కుంటూనే ఉండాలి. వాళ్ళు వీళ్ళు అడుక్కుంటున్న రోజే వాళ్ళు చెప్తుంటారని భయం వాళ్ళకు ఒక ఆలోచన. పెత్తందారీ వ్యవస్థ, పెత్తందారి కూడా కాదు అది, క్యాపిటలిస్టిక్ వ్యవస్థ. బీజేపీ అనేది క్యాపిటలిస్టిక్ వ్యవస్థ. ఆ క్యాపిటలిస్టిక్ వ్యవస్థ 10 మంది కంపెనీ యజమానులు ఉండాలి తప్పితే 10 లక్షల మంది లేబర్ ఉన్న వాళ్ళు ఎప్పటికీ ఇట్నే ఉండాలి. వాళ్ళని ఎంకరేజ్ చేసి వీళ్ళని దొక్కే కార్యక్రమం చేస్తున్నారు. యువకులారా, మీకు ప్రత్యేకంగా చెప్తున్నా, వాళ్ళు చెప్పే మాటలు నమ్మి ఈ సెంటిమెంట్లు పడి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివించడానికి అవసరం, వాళ్ళు దిక్కు లేని వాళ్ళు అయితే ఒక పూట తిని ఒక పూట తినకుండా మిమ్మల్ని చదివించారు. ఆ తల్లిదండ్రులకు ఉపయోగపడే విధంగా పనిచేయండి తప్పితే వీళ్ళ మాటల్లో పడి ఈ అని ఈ మతం ఆ మతం చెక్కలు పడకండి, మీకు నష్టం జరుగుతుంది, మీ కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది. వీళ్ళు ఎవ్వరు ఆదుకోరు, వీళ్ళు ఎవ్వరు కాపాడరు. అందరినీ కాపాడుకునేది ఆదుకునేది కాంగ్రెస్ పార్టీ ఒకటి మాత్రమే. కాంగ్రెస్ పార్టీకి కులాల మతాలకు సంబంధం లేదు.
జాతులతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదు, భాషలతో సంబంధం లేదు. అన్ని భాషలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు అందరినీ హక్కును చేసుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అట్లా చేసినాం కాబట్టి 60-70 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించడం. సరే మాట్లాడుతాను, 60 ఏళ్ళలో మీరేం చేసిండ్రు, మేమేం చేసిండ్రు. స్వచ్ఛంగా చెప్తాను మీకు, పిల్లలు మీరు ఒక్కసారి వినండి, మీరు వాళ్ళ చెక్కలు పడకండి. వాళ్ళ చెక్కలు పడితే మీ జీవితాలు నాశనం అయితే మిమ్మల్ని నమ్ముకున్న మీ కుటుంబం నాశనం అయిపోతుంది. మీకు అన్ని రకాల సాయం చేసే సిద్ధంగా ఉన్నా ప్రభుత్వం తరపున ఏది అవసరమో పట్టుకొస్తా నేను. మన మంచిర్యాలను మనం నిర్మించుకుందాం. మన మంచిర్యాల నుంచి ఒకటే నా కోరిక, నా కోరిక నెరవేరుద్దని అనుకుంటున్నా. ఒక 5 సంవత్సరాల లోపల మంచిర్యాల నుంచి ఒక్క రూపాయి కూడా హైదరాబాద్ పోవద్దు. అది హాస్పిటల్కే కానీ, విద్యకే కానీ, సామాన్కే కానీ, ప్రతి ఒక్కటి కానీ. ఇక్కడ పైసలు ఇక్కడనే ఉండాలి, ఈ పక్క వాళ్ళ పైసలు ఇక్కడ రావాలి తప్పితే అటు పోకుండా చేయాలని ఒకటే కోరిక. ఉద్యోగాల గురించి మీరు టెన్షన్ పడకండి. కొందరికి ఉద్యోగాలు వస్తాయి, కొందరికి ఇంకా కుటీర పరిశ్రమలు ఈ రకం చాలా ఉన్నాయి. మీరు చేసే ఓపిక మీకుంటే తప్పకుండా నేను సిద్ధంగా ఉన్నా. ఆ విధంగా చేసుకుందాం. మంచిర్యాలను ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా రాష్ట్రానికి పరిచయం చేద్దాం. 5 సంవత్సరాల లోపల అది మంచిర్యాల నియోజకవర్గం ఫార్ములా రాష్ట్రం అంతా చేస్తే రాష్ట్రం అభివృద్ధి అయ్యేది, అభివృద్ధి సంక్షేమం అన్నీ జరుగుతాయని ఒక విధంగా చేసుకుని వెళ్దాం. తప్పకుండా దీనికి సహకరించండి. ఇంకోటి ఇండ్లు లేవంటాను ఇందిరమ్మ ఇల్లు. నువ్వు 10 ఏళ్ళలో ఒక్కటి కూడా హైదరాబాద్ పెట్టలే, అకౌంట్లో డబ్బులు వచ్చి ఉన్నాయి ఆడ. దానికి ఇప్పుడు ఈ కోడ్ అయిపోతేనే 3500 నియోజకవర్గానికి లెక్కన ఇల్లు ఇస్తాను సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ లెక్క దొంగ మాటలు అసలు చెప్పాం. మేము కూడా ఒక్క సంవత్సరం చేస్తా అని చెప్పాలి. 4 నుంచి 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం 3500 లెక్కన నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి ఇల్లు ఇచ్చే విధంగా చేస్తాం. దానికి ఎస్సీలకు ఎస్టీలకు అయితే 6 లక్షల రూపాయలు, ఎస్సీలకు అయితే మన మిగతా వాళ్ళకైతే 5 లక్షల రూపాయలు. జాగాలు లేవో వాళ్ళకు కూడా భూమితో పాటు ఇల్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. దీంట్లో స్పష్టమైన విధానంతో పోతున్నాం మేము. ట్రాన్స్పరెంట్, ఏ రకమైన అవకతవకలకు తావులేదు. సెలక్షన్ కూడా స్పష్టంగా చేస్తాం. ఈ మొత్తం ఇప్పుడు వచ్చిన అప్లికేషన్లన్నీ చేస్తున్నాం, కంపైల్ చేస్తున్నాం. అప్లికేషన్లన్నీ ఎంతమంది అర్హులు ఉన్నారు అలా అర్హులకి లిస్టు తయారు చేసి, ఈ 4 ఏళ్ళ లిస్టు 5 ఏళ్ళ లిస్టు ఒకటి తయారు చేసి, అందులో బీద వాళ్ళలో బీద వాళ్ళు, పూర్ ఆఫ్ the poorest, అలా మా పార్టీ కూడా, టీఆర్ఎస్ పార్టీ కూడా, ఏ పార్టీ వాడు కానీ చాలామంది ఉంటారు. వాళ్ళకు ఫస్ట్ అంటే పూర్తి అంటే ఇల్లు కిరాయి కట్టాలని, లేకపోతే తడకలు కట్టుకొని, లేకపోతే ఏదో తడక తట్టలు వేసుకున్నారో ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ తర్వాత సెకండ్ దాంట్లో కన్నా కొంచెం మంచిగా ఉన్న వాళ్ళకి సెకండ్ ఇయర్ ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా ఇందిరమ్మ ఇళ్ళకి డబ్బులు సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళ ప్రశ్నకు జవాబు మా దగ్గర ఉన్నది, కావాలంటే రమ్మని చెప్పండి, లేకపోతే బ్యాంక్ స్టేట్మెంట్ కావాలంటే తీసుకొచ్చి చూపిస్తాను. మా నీళ్ళు మాకు వచ్చింది, మా నీళ్ళు మా మధ్య నిధులు అన్నీ వచ్చిన తర్వాత మంచిర్యాల తర్వాత ఎవరికైనా అని చెప్పి చేసుకున్నాం. ఇప్పటివరకు ఆ సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో మంచిర్యాల అక్క చెల్లెలు అన్నదమ్ములు పెద్ద మనుషుల ఆశీర్వాదంతో అనుకున్న అన్ని నిరాటంగా జరుగుతున్నాయి. ఇంకా ముందు కూడా జరిగి ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున జై హింద్, జై కాంగ్రెస్.